బ్రదర్ balayya బాబుకి అతి పెద్ద ఫ్యాన్ అయిన గోపీచంద్ మలినేని. సో ఇతను మనకి అఖండ సినిమా తర్వాత వీరసింహారెడ్డిని అయితే డైరెక్ట్ అయితే చేశాడు. సో మళ్ళీ akhanda two తర్వాత మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్తో మన balayya బాబుని మెప్పించి ఆ ప్రాజెక్ట్స్ని సెట్స్ మీదకైతే తీసుకొని అయితే వచ్చాడు అనమాట. ఎన్బీకే త్రిపుల్ వన్ అని చెప్పేసి వర్కింగ్ టైటిల్తో ప్రజెంట్ అయితే ఉంది. దాని గురించి మనం కంప్లీట్ అప్డేట్స్తో, లేటెస్ట్ హైప్ అప్డేట్స్తో అయితే వీడియోని అయితే డిస్కషన్ అయితే చేద్దాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. మీరు కానీ balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో వీరసింహారెడ్డిలో మాస్ యాక్షన్ ఎలివేషన్స్ ఎలా ఉంటాయో balayya బాబుని కూడా అంతే చక్కగా అంతే మంచిగా అయితే చూపించారు. గెటప్ కానీ, సో ఆ లుక్ కావచ్చు, మొత్తం అయితే balayyaని వచ్చేసి అందంగా చూపించడానికే గోపీచంద్ మలినేని అయితే బాగా ట్రై చేశారన్నమాట. అలాగే అది వర్కౌట్ అయింది. స్క్రీన్ ప్రెజెన్స్, ఆరా కావచ్చు, మొత్తం ఎక్సలెంట్గా అయితే వీరసింహారెడ్డిలో అయితే ఉంటుంది. balayya బాబు అభిమాని కాబట్టి balayyaని ఎలా చూపించాలో ఆయనకు తెలుసు కాబట్టి వీరసింహారెడ్డిలో అలానే అయితే చూపించాడనమాట. సో ఇప్పుడు ఎన్బీకే త్రిపుల్ వన్ వచ్చేసి ఒక మాస్ యాక్షన్ డ్రామా అయితే కాదు. సో ఇది వచ్చేసి ఒక హిస్టారిక్ పీరియాడిక్ డ్రామా అన్నమాట. మనం ఇప్పటి వరకు balayya బాబు చూడని ఒక కొత్త లుక్, ఒక కొత్త గెటప్ అయితే గోపిచంద్ మలినేని అయితే వే వేయించబోతున్నారనమాట balayya చేత. సో ఇది వచ్చేసి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అలా అయితే ఉండబోతుందని చెప్పేసి టాక్ అయితే వస్తుంది. సో లుక్ టెస్ట్ కావచ్చు, అన్నీ కావచ్చు, పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. అండ్ balayya బాబు ఆరా కావచ్చు, అండ్ అలాగే ఆ గెటప్ కావచ్చు, వేరే లెవెల్గా అవ్వబోతుంది. అందరికీ అయితే షాక్ ఇచ్చేలాగైతే ఉండబోతుందని చెప్పేసి అయితే అర్థమైతే అవుతుందన్నమాట. సో మనకి akhanda two తర్వాత వస్తుంది కాబట్టి మనకి ఎక్కడ కూడా మూవీని కొంచెం అటు ఇటు మనకి డిగ్రేడ్ అవ్వకుండా, అండ్ అలాగే akhanda two ఏ రేంజ్ హైప్ ఉందో ఆ రేంజ్ హైప్ని కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా గోపీచంద్ మలినేని ఉండాలి. అండ్ అలాగే ఆయన ఒక ప్రయోగం అయితే balayya బాబుతో అయితే చేయబోతున్నారనమాట. సో balayyaకి ప్రయోగాలు అనేవి కొత్తవి కాదు. సో మనకి హిస్టారిక్ పీరియాడిక్ డ్రామా, balayya కొత్త లుక్, ఇవి అప్డేట్స్. అండ్ అలాగే మనకి దీంట్లో the best pair and అలాగే హిట్ పేర్ అయినా హిట్ కాంబో అయినా మన నయనతార మళ్ళీ balayyaతో జత కలబోతున్నారనమాట. సో ఆల్రెడీ మనం వచ్చేసి సింహ చూసాం, శ్రీరామరాజ్యం చూసాం, అలాగే మనకి జయసింహ కూడా అయితే చూసాం. హిట్ కాంబో అనమాట, పేరు కూడా మంచిగా అయితే ఉంటుంది. సో మనకి లేడీ సూపర్ స్టార్ మన గాడ్ ఆఫ్ మాసెస్తో జత కలబోతున్నారు. ఆ తర్వాత మనం కానీ చూసినట్లయితే తమన్ ఎస్ మ్యూజిక్ అయితే ఇస్తున్నాడు. balayya Thaman combination అంటే ఓ రేంజ్ అయితే ఉంటుంది. అందులో హిస్టారిక్ పీరియాడిక్ డ్రామాకి తమన్ బీజిఎం ఎలా ఉంటుందో అయితే చూడాలన్నమాట. డాకుకే ఓ రేంజ్లో అయితే ఇచ్చేసాడు. సో నెక్స్ట్ డిఓపి కానీ చూసినట్లయితే కాంతారాకి వర్క్ చేసిన కశ్యప్ వచ్చేసి కాంతారా వన్, కాంతారా టూ ఆయనే డిఓపి.
సో ఇప్పుడు మన ఎన్బీకే త్రిపుల్ వన్ కోసం ఆయన అయితే తీసుకున్నారనమాట. సో కాంబినేషన్స్ ఎలా సెట్ అవుతున్నాయో చూడండి. మనకు వచ్చేసి తమన్తో కావచ్చు, గోపిచంద్ మలినేనితో కావచ్చు, నయనతార కావచ్చు, అండ్ అలాగే డిఓపి కూడా కశ్యప్ కావచ్చు. ఇలాగా the best and the better మనకు వచ్చేసి కాంబినేషన్స్ అయితే సెట్ అవుతున్నాయి. మరి బడ్జెట్ కానీ చూసినట్లయితే దాదాపు దీని బడ్జెట్ వన్ ఎయిటీ క్రోర్స్ వరకు అయితే ఉండబోతుంది అనమాట. సో balayya బాబు కెరీర్లో akhanda two తర్వాత ఇదే హైయెస్ట్ బడ్జెట్ అయితే అవుతుంది. సో akhanda two రేంజ్లోనే దీన్ని కూడా పాన్ ఇండియాగా అయితే తీసుకొని అయితే రాబోతున్నారు. అలాగే సబ్జెక్టు కూడా పాన్ ఇండియా లెవెల్లోనే మన గోపిచంద్ మలినేని అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నాడు అనమాట. సో మనకి ఆ బడ్జెట్ కూడా ఆ రేంజ్ బడ్జెట్ అయితే ఉండబోతుంది. అండ్ అలాగే మనం కానీ చూసినట్లయితే బడ్జెట్ సమస్యలు ఎదుర్కొంటుంది ఎన్బీకే త్రిపుల్ వన్. సో అందుకే ఇంకా ముహూర్తం పెండింగ్ పడింది, మళ్ళీ ముహూర్తం వచ్చేసి చెప్తున్నారు అది ఇది అని చెప్పేసి అయితే కొన్ని మనకి ప్రచారం అయితే జరుగుతుంది అనమాట సోషల్ మీడియాలో. సో అలాంటి ఏ సమస్య కూడా మన ఎన్బీకే త్రిపుల్ వన్కి అయితే లేదనమాట. సో బడ్జెట్ ఇష్యూస్ ఎక్కడా లేవు. akhanda టూతో మనకు వచ్చిన హైపే దీనికి కూడా కంటిన్యూ అవుతుంది. సో బడ్జెట్ ఇష్యూస్ అయితే ఏం లేవు అన్నమాట. ఒకవేళ బడ్జెట్ ఇష్యూస్ ఉన్నా రెమ్యునరేషన్ తక్కువ తీసుకుంటాడు, కానీ ఫిల్మ్ మేకింగ్లో balayya బాబు ఎక్కడైతే కాంప్రమైజ్ అయ్యే అవకాశాలు అయితే కనబడట్లేదు అనమాట. సో the బెస్ట్గా అయితే మూవీని అయితే తీయాలని చెప్పేసి మూవీ యూనిట్ మొత్తం వచ్చేసి ఆ మూవీ మీద చాలా ఇదిగా అయితే ఉన్నారనమాట. balayya బాబు చరిత్రలో ఎలాగైతే కొన్ని సినిమాలు మైలు రాయిలాగా నిలబడిపోయాయి, ఐదు త్రీ సిక్స్ నైన్ కావచ్చు, సమరసింహారెడ్డి కావచ్చు, నరసింహ నాయుడు కావచ్చు, అలాగే భైరవ దీపం కావచ్చు, అఖండ కావచ్చు, సింహ కావచ్చు, ఆ తరహాలోనే ఈ సినిమా ఏదైతే ఎన్బీకే త్రిపుల్ వన్ ఉందో అది కూడా చరిత్రలో నిలబడిపోతుంది అని చెప్పేసి అయితే మనకి ఫస్ట్ టాక్ అయితే వచ్చేసింది అనమాట. సో దీని మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే కొత్తగా అయితే ట్రై అయితే చేస్తున్నారు. సో ఇలాంటి మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ప్రజెంట్ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.